అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్ వ్యవస్థపై అయితే ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈసారి వాలంటీర్స్ని అయితే విధుల్లోకి అయితే తీసుకోబోతున్నారండి. కానీ ఈ జిల్లా వారిని తీసుకోబోతున్నారు. అయితే దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుందామండి. అలాగే సెల్ ఫోన్స్ కూడా అయితే తిరిగి ఇవ్వబోతున్నారు, సిమ్ కార్డ్స్ కూడా తొందరలో ఇవ్వబోతున్నారు. అయితే దీనికి సంబంధించి విధుల్లోకి ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పుడు ఇస్తారు, అవన్నీ ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు గనక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి వాలంటీర్ సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ఏ అప్డేట్ వచ్చినా మీకైతే ముందుగా తెలుస్తుంది. అలాగే వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా, విత్ ప్రూఫ్తో సహా చూపెడతానండి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వాలంటీర్ ఆశలు చిగురింపు అని చెప్పేసి ఉంది. ఇది ముందు అప్డేట్లో మీకైతే చెప్పాను అనమాట. కాకపోతే ఏంటంటే చాలామంది ఏ ఏ జిల్లాలకని చెప్పేసి అన్నారు. ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్లయితే వాలంటీర్ల ఆశలు చిగురించాయని చెప్పేసి ఉంది. ఉద్యోగ భద్రతపై డోయాలంలో ఉన్నవారికి ప్రభుత్వం తీ తీపి కబురు చెప్పింది. తక్షణమే విధుల్లో చేరాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. వరద సహాయ ప్రాంతాల్లో సచివాలయాల సిబ్బందితో కలిసి పలు పంచుకోవాలని చెప్పేసి కోరిందనమాట. అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకమైంది. మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారి ఉద్యోగ భద్రతపై ఆందోళన నెలకొందన్నమాట. అలాగే పెన్షన్ పంపిణీ కూడా తీసుకుపోవడంతో ఏంటంటే చాలామంది ఉద్యోగాలు ఉంటాయా లేదని చెప్పి చాలామంది అయితే భ్రమపడ్డారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి వర్షాల కారణంగా చాలామంది ఏంటంటే ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఖచ్చితంగా వాలంటీర్లు ఉంటేనే, సో వారంతట వాళ్ళు వస్తేనే అప్పుడు మనకి ఇక్కడ అయితే ఈ యొక్క వరద బాధితులు ప్రతి ఒక్కరికి కూడా ఆదుకుంటారని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించి వారు వెంటనే విధుల్లోకి చేరాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి వాలంటీర్స్ అందరికీ కూడా. ఎందుకంటే ఇప్పటికే చాలామంది అయితే వేచి చూశారు. సో మనకు త్వరలోనే ఈ యొక్క జిల్లాలే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి జిల్లాకు సంబంధించిన వాలంటీర్ వ్యవస్థకు అయితే పునరుద్ధరించబడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉంటారో వాళ్ళని మాత్రమే విధుల్లోకి తీసుకోబోతుందండి. అలాగే తొందరలో కూడా దీనిపై కూడా మనకు అధికార ప్రకటన అయితే రానుంది. సో కేవలం ఈ జిల్లా వాళ్ళకి మాత్రమే వాలంటీర్ అయితే విధుల్లోకి చేరొచ్చు అన్నమాట. సో ఖచ్చితంగా ఏంటంటే వాలంటీర్ సంబంధించిన సహాయం అయితే ఖచ్చితంగా అయితే కావాలి ప్రభుత్వానికి అయితే, అందుకోసం మొత్తం కూడా ఆలోచిస్తుంది. సో దీనిపై కూడా మనకి ఏంటంటే త్వరలో అయితే ప్రకటన చేయబోతున్నారు. ఈ మనకి ఈ నెలలో చూసుకుంటే రాష్ట్ర స్థాయి క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టనున్నారు. అందులో కూడా మనకి ఈ యొక్క అప్డేట్ అయితే వెల్లడించున్నారండి. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై.